ప్రపంచంలో నాన్న త్యాగాన్ని మించింది లేదు కానీ అందరి నాన్నలు ధనవంతులు కాదు కనీసం చదువు చెప్పించేందుకు కూడా ఆలోచించరు ఆడపిల్లలు కాస్త వయసుకు రాగానే పెళ్లి చేసి పంపిస్తే బాధ్యత తీరుతుంది అనుకుంటారు ఇక బీహార్ లాంటి గ్రామాల్లో పరిస్థితి గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు పదవ తరగతి దాటితే చాలు వెంటనే పెళ్లి చేసి పంపించేస్తారు సరిగ్గా అలాంటి పరిస్థితే ప్రాచీ టాకూరిది కానీ ఆమె తండ్రి పెద్దగా చదువుకోకపోయినా కూడా కూతురు మాత్రం ఉన్నత చదువుల్లో ఉండాలనేది ఆయన కోరిక బీహార్లోని ఓ కుగ్రామం నుంచి సుపౌల్ అనే చిన్న పట్టణానికి బతు తెరువు కోసం వచ్చాడు ప్రాచీ తండ్రి రోడ్డు పక్కన చిన్న గ్యాస్ స్టవ్లు బాగు చేసే షాప్ పెట్టుకున్నారా ఆయన ఇక ప్రాచీ తల్లి టైలరింగ్ పని చేస్తూ ఉంటారు కుటుంబానికి పెద్దగా ఆదాయం ఉండేది కాదు కానీ కష్టపడి తాను సంపాదించిందా పిల్లల పెట్టారు ఆయన కొడుకు కూతురు లేదు తన స్థాయికి మించి పిల్లలను ప్రైవేట్ చదివించారు ప్రాచీ తండ్రి వారి ఇల్లు కూడా రేకుల మాత్రమే ఒకటే గది పదవ తరగతి ఆర్ఎస్ఎం పబ్లిక్ స్కూల్లో చదువుకునే రోజుల్లో ప్రాచీ క్లాస్ టాపర్ కానీ తండ్రి గ్యాస్ స్టవ్ లు రిపేర్ చేస్తారని స్నేహితులతో చెప్పుకోవడానికి సిగ్గుపడేది కొద్ది రోజుల తర్వాత సంపాదన సరిపోకుంటే షాపులోనే పాన్ కూడా ఏర్పాటు చేశారు ఆయన కానీ తండ్రి పేరు చెప్పుకోవడానికి కూడా సిగ్గుపడేది అందుకే తన ఫ్రెండ్స్ కి తెలియకుండా ఉండేందుకు జాగ్రత్త పడేది కానీ ఎవరో ఒకరు చెబుతారు కదా చివరకు ప్రాచీ ఫ్రెండ్స్ అందరికి కూడా తండ్రి గ్యాస్ స్టవ్ రిపేర్ చేసే పేద అని తెలిసింది ఇక తండ్రిని నిలదీసింది ప్రాచీ నువ్వెందుకు బాగా చదువుకోలేదు నువ్వు అందరి మాదిరిగానే ఎందుకు ఉద్యోగాలు చేయడం లేదని అడిగేది ఆయన నవ్వి ఊరుకునేవారు అప్పుడప్పుడు మాత్రం మాకు తినడానికే తిండి లేదు మా అమ్మా నాన్నను కష్టపెట్టడం ఇష్టం లేక చదువుకోలేదు ఏడవ తరగతికి వచ్చేసరికి నేను పనిచేయాల్సి వచ్చింది అయినా సంతోషంగా బతకడానికి డబ్బే అవసరం లేదు కదమ్మా అనేవారు ఆయన కానీ ఆ సమాధానం మాత్రం ప్రాచీకి తృప్తినిచ్చేది కాదు అలా అలా టెన్త్ కూడా పాస్ అయింది ఇక ఇంటర్మీడియట్ లో టౌన్ లోనే బెస్ట్ కాలేజీ లో చేరింది ప్రాచీ ఎందుకంటే ఆమె టౌన్ టాపర్ కొద్దిపాటి ఫీజు పుస్తకాలు కొనిపెడితే చాలన్నారు కాలేజీ యాజమాన్యం దీంతో తండ్రి సంతోషించాడు కానీ అప్పుడు ప్రాచీ చూడడానికి బాగుంటుందని పెళ్లి చేయాలని ఒత్తిడి చేశారు తాము ప్రాచీని కోడలుగా చేసుకుంటామని కూడా దగ్గర బంధువులు ఒత్తిడి చేశారు కానీ ఆయన మాత్రం ఏనాడు కూడా కూతురుకి పెళ్లి తాను ఎంతవరకు చదువుకుంటే అంతవరకు తోడుగా ఉంటానని చెప్పారు అందరూ ప్రాచీ తిట్టడం మొదలు పెట్టారు వయసుకొచ్చిన పిల్లకు పెళ్లి చేయకుండా ఇదేం దెబ్బ పొడిచారు అప్పుడు పరువు కోసం పాకులాడాల్సి వస్తుందని తిట్టేవారు ఇక ప్రాచీ నానమ్మ కూడా పెళ్లి చేయాల్సిందేనని గొడవ పెట్టుకునేది ఇక అప్పటికే తండ్రి కూడా బిడ్డ కోసం కొంత డబ్బును సమకూర్చాడు అందరూ కూడా ఆ డబ్బుతో పెళ్లి చేయమన్నారు కానీ తండ్రి మాత్రం ఒకటే మాట చెప్పాడు ఎట్టి పరిస్థితులలో ఈ డబ్బు నేను కట్నంగా ఇవ్వను నా కూతురి చదువు కోసమే ఉపయోగిస్తానన్నాడు అంతేకాదు నా బిడ్డ చదువు కోసం ఎంతైనా ఇంకా ఖర్చు పెడతానన్నాడు ప్రతి సందర్భంలోనూ ప్రాచీ తండ్రికి విమర్శలు తప్పలేదు అయినా సరే ఎక్కడా తగ్గలేదు తండ్రి ఇక డిగ్రీకి వచ్చిన తర్వాత ప్రాచీ మరింత చురుకుగా చదవడం మొదలు పెట్టింది తమ కులంలో ఎవరైనా సరే ఇరవై ఏళ్లలోపు పెళ్లి చేసుకుని పిల్లలను కంటారు నువ్వు మాత్రం ఇంకా చదువుకుంటావని బంధువులు అనేవారు వయసు దాటాక పెళ్లి చేసుకుంటే బరితెగించిందంటారని కూడా తిట్టేవారు ఎవరు ఏమనుకున్నా పర్వాలేదని పిల్లల చదువుకు మాత్రం ఆయన ఖర్చు పెట్టుకుంటూ వచ్చారు ఇక డిగ్రీకి వచ్చిన తర్వాత పిల్లల ఖర్చులు మరింత పెరిగాయి కానీ నాన్న త్యాగం ప్రాచీకి అర్థం కాలేదు అయితే ఎంతైనా నాన్న కదా ఆ త్యాగం ప్రాచీకి ఇంకా అర్థం కాలేదేమో ఓసారి పండుగకు భార్య పిల్లలందరికీ కూడా కొత్త బట్టలు కొన్నారు ప్రాచీ తండ్రి వారంతా పండుగను సంతోషంగా జరుపుకుంటున్నారు కానీ రాత్రి నాన్న తొమ్మిది గంటలకు ఇంటికొచ్చారు ప్రాచీ తన తమ్ముడితో కలిసి భోజనం చేసి టీవీ చూస్తోంది నాన్న కాళ్ళు కడుక్కొని వచ్చి మొహన్ తుడుచుకుంటూ ఉన్నాడు అప్పుడే నాన్న వెనుక భాగంలో చిరిగిన చొక్కాను చూసింది ప్రాచీ ఇక అప్పటికే తన ఒంటిపై తమ్ముడి వంటిపై కొత్త బట్ట అమ్మ కూడా కొత్త బట్టలు సంతోషించింది కానీ నాన్న మాత్రం పండుగ రోజున చిరిగిన బట్టలు వేసుకున్న ఆ దృశ్యం చూసి మంచంపై పడుకుని దుప్పటి కప్పుకొని కన్నీళ్లు పెట్టుకుంది ప్రాచి నాన్న ముగ్గురి కోసం జీవితాన్ని త్యాగం చేస్తున్నాడు సంతోషాన్ని వదిలేశాడని అర్థం చేసుకుంది తన తండ్రి గురించి తక్కువగా అనుకున్నందుకు ఎంతో సిగ్గుపడింది మా నాన్న కలెక్టర్ కాకపోవచ్చు కానీ మా కోసం జీవితాన్ని త్యాగం చేస్తున్న గొప్ప వ్యక్తిని సంబరపడింది అందరూ నాన్నలు కూతుళ్ళ పెళ్లికి డబ్బులు దాచిపెడితే మా నాన్న నా కోసం ఖర్చు చేస్తున్నాడని సంతోషపడింది నాన్న చెప్పులను చూసి కూడా ఎంతో బాధపడింది మరుసటి రోజున ఎందుకు నాన్న నువ్వు పండుగ రోజు కూడా కొత్త బట్టలు వేసుకోలేదని ఉదయాన్నే అడిగేసింది ప్రాచి నేను స్టవ్లు రిపేర్ చేస్తాను కదమ్మా కొత్త బట్టలైతే చిరిగిపోతాయి లేదంటే మురికైపోతాయి కదా అన్నాడు నాన్న ఎప్పుడు ఇంతే అనుకుంది నాటి నుంచి నాన్నను చూసి గర్వపడేది ఉదయాన్నే వెళ్లి స్టవ్ రిపేర్ షాప్ లో రాత్రి వరకు పనిచేసి ఇంటికి వచ్చి భోజనం చేసి పడుకుంటాడు నాన్న ఆ తర్వాత ఉదయాన్నే లేచి వెళ్తాడు మేము డబ్బులు అడిగితే కాదనకుండా ఇస్తాడు ఫీజులు కడతాడు కొత్త బట్టలు కొనిపెడతాడు తమ్ముడికి సైకిల్ కొనిపెట్టాడు తాము సినిమాకు వెళ్తామన్నా డబ్బులు ఇచ్చేస్తాడు నాన్న మాత్రం ఏ సంతోషం లేకుండా గడుపుతున్నాడని అర్థం చేసుకుంది నేను నాన్న కష్టం కోసమైనా ఇంకా కష్టపడి చదవాలనుకుంది ప్రాచి పీజీని పాండిచ్చేరి సెంట్రల్ యూనివర్సిటీలో చదువుకుంది అక్కడే ఆమెలో ఇంకా కసి పెరిగింది బయట ప్రపంచం ఎంత గొప్పగా ఉందో తెలుసుకుని ఇంగ్లీష్ పై గట్టి పట్టు సాధించింది ఏకంగా ఆ తర్వాత ఎంట్రన్స్ రాసి ఐఐటి రూర్కీలో పిహెచ్డి సీట్ సంపాదించింది ఇక అక్కడే మంచి గైడ్ దొరికారు కష్టపడి పిహెచ్డి పూర్తి చేసి డాక్టరేట్ సంపాదించింది ప్రాచి ఆ తర్వాత తన స్వశక్తితో ఓ అంతర్జాతీయ సంస్థలో ఉద్యోగం సంపాదించింది ఇప్పుడు ప్రాచీ డైవర్సిటీ ట్రైనర్ గానే కాదు రీసెర్చ్ గా కూడా పనిచేస్తూ ఉంది ఆమెకు నాన్న స్ఫూర్తి నాన్న కోసం ఆమె గొప్పగా ఎదగాలనుకుంది ఇంటర్నేషనల్ సంస్థలో పనిచేసి తన తండ్రి గర్వపడేలా చేసింది ఒకప్పుడు నాన్న పేరు చెప్పుకోవడానికి సిగ్గుపడేలా ప్రవర్తించిన ప్రాచీ ఇప్పుడు మా డాడీ నాకు స్ఫూర్తి ఆయన వల్ల గొప్పగా ఎదిగాను ఆడపిల్లల చదువు కోసం సర్వం అర్పించే నాన్నలకు నా వందనాలు మా నాన్న లేకుంటే నేను లేను ఎంతో మంది తిట్టిన తన సంతోషం వదిలేసి నన్ను చదివించారు పదవ తరగతి పూర్తి కాగానే పెళ్లి చేసే సంప్రదాయం నుంచి వచ్చాను కానీ తన చదువు కోసం కష్టపడ్డ మా నాన్న నా విజయానికి గర్వకారణం అని చెబుతారా ఆమె టెడెక్స్ లో ప్రపంచ వ్యాప్తంగా ఎంతో మందికి ప్రాచీ ఠాకూర్ స్ఫూర్తిగా నిలిచింది నానను విమానం నాకు కొత్త ప్రాంతాలు చూపించి సంతోష పెడుతుంది ఉద్యోగం వచ్చాక మీరు స్టవ్ రిపేర్ చేయనక్కర్లేదు హాయిగా ఇంట్లో కూర్చొని చెబుతుంది కానీ నాకు నచ్చిన పని చేస్తాను ఊరికే కూర్చోవడం తప్పు ఏదో ఒక పని నిజాయితీగా సంపాదించే ప్రతి రూపాయిలో సంతోషం ఉంటుందని కూతురుకు తిరిగి చెబుతున్నారాయన మనం ఎంత సంపాదించామన్నది కాదు ఎంత సంతోషంగా ఉన్నామనేదే ముఖ్యమంటారు ప్రాచీ తండ్రి కూతురు చేయందించడంతో కాస్త పెద్ద బిజినెస్ పెట్టుకుని ముందడుగు వేస్తున్నారు ఆయన కానీ తన కూతురు విదేశాలు తిరుగుతూ ఉద్యోగం చేస్తుంటే ఆయన సంతోషం గురించి చెప్పనక్కర్లేదు అయితే ఆయన ఎప్పుడూ కూడా తన కూతురి గొప్పతనానికి ఉప్పొంగిపోలేదు కానీ గర్వంగా మాత్రం ఉన్నారు ఇప్పుడు ప్రాచీన సక్సెస్ స్టోరీ ప్రపంచ కూడా స్ఫూర్తిగా నిలుస్తోంది మరి ఈ తండ్రిపై మీరేమంటారు మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి వీడియోని లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి